री

అధికారులు ఆఫీస్ కి రాదు వెంటనే ఆఫీసు చేసి ఎల్ఎల్సి లో కలపాల్సిందిగా కలవాల్సిందిగా మాకు ఎత్తిపోతల పథకాలు రిపేర్ సార్ అది ఎప్పటికై కొడతారు అనేది మాకు రైతులకి చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా సార్ మీ ఆఫీసులోనా సార్ వచ్చినాము అంటే బయట కూర్చోండి అంటారు సార్ అంటే రైతులంటే మీకు అక్కర్లేదా సార్ కాదు మీరు కాదు సార్ మీ ఆఫీసులో స్టాఫ్ అట్లాంటి టోల్ని వెంటనే సస్పెండ్ చేయండి సార్ ఏం మాటలు సార్ అవి మత కడుక आलोचनाం సర్ మేమే మే మీ ఆది చూడాలనో మీ సార్ని చూడాలనో రాలే సార్ మా రైతుల్కి మేమందరికి కడుకలు వచ్చినాం సమస్యని చెప్పుకోవడానికి వచ్చినాం సార్ సర్ మేమ అడిగేది ముల్ని నోకెతే సార్ మీ ఇప్పుడు మేమ అడిగితే రెండు స్కీమ్స్ స్టార్ట్ చేస్తామంటున్నార సార్ అది సంతోషమే హ్ ఈ చిలకల్ డోనర్ స్కీమ్ కానీ కనీసం మీరు ఒక టెన్ డేస్ లోపల స్టార్ట్ చేయండి సార్ సార్ పూల్చింత దానికి స్టేజ్ వన్ పనిచేస్తుంది కదా సార్ సరే సార్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ త్రీ నైన్ త్రీ టూ సిక్స్ మీరు దయచేసి మాట్లాడి మాకు ఎప్పటి వరకు అవుతుందో చెప్పండి సార్ నారాయణ నారాయణ గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకంకి రిపేర్లు చేయనందు వాళ్ళు చేయనందు వలన మేము రైతులందరూ కలిసి ఈరోజు గుర్రావేంద్ర ప్రాజెక్టుకు వచ్చినాము ఇది ఎల్ఎల్సి చివరి ఆయికట్టు కోసం గుర్రావేంద్ర ప్రాజెక్టు మొదలుపెట్టినారు దొంగలు ఎత్తుకుపోయినారని పోయిన సంవత్సరం దొంగలు రికవర్ అయ్యింది టె డబ్బులు వచ్చినాయి టెండర్ కాలేదు టెండర్ వేసినోడు చేయలేదు అని చెప్తున్నారు ఇది కరెక్టా పక్కన మంత్రాలయం కానిస్టిట్యెన్సీలో టెండర్ వేసి పని అయిపోయింది మన ఎమ్నూరు కానిస్టిట్యెన్సీలో టెండర్ వేసినారు పని చేయలేదు అంటారు ఇంత నిర్లక్ష్య వైఖరి అని ఇస్తున్న మన ఎల్ఎల్ గుర్రావేంద్ర ప్రాజెక్టు ఆఫీసర్స్ని అధికారులని వెంటనే సస్పెండ్ చేసి గుర్రావేంద్ర ప్రాజెక్ట్ని వెంటనే ఎల్ఎల్సీలో విలీనం చేయాలి ఎందుకంటే ఎల్ఎల్సి ఇండెంట్ పెడితేనే వీళ్ళు నీళ్ళు ఇస్తారు అంటే మొత్తం ఎల్ఎల్సీదే అట్లా తప్పుడు ఇది సపరేట్ పెట్టడం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి గుర్రావేంద్ర ప్రాజెక్టుని వెంటనే ఎల్ఎల్సీలో కలపాలి డబ్బుండి టెండర్ వేసి పని పోతున్న ఈ అధికారులది ఇంత హీనమైన స్థితి నేను ఎక్కడా చూడలేదు ముఖ్యంగా అధికారులు నిర్లక్ష్యం వాళ్ళకేమి రైతులంటే లెక్కలేదు వారంకొకసారి వీటికి ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టిపోయే ఆఫీసర్లు ఇడున్నారు ముఖ్యంగా వీళ్ళకి రైతులంటే ఏమాత్రం కనికరం కానీ ఏమాత్రం అభిమానం కానీ లేదు రైతు అంటే వీళ్ళకి తీసేసిన బోకి లెక్క రైతు వచ్చాండి బయట నిలబడండి అనే లెక్క మాట్లాడతారు ఇడ ఇది కరెక్టా వెంటనే కలెక్టర్ గారు కలుగజేసుకొని గుర్రవేంద్ర అధికారులపై వెంటనే చర్య తీసుకోవాలి ఈరోజు సాగనూరు పనిచేస్తాయంటున్నారు మిగిలిన రెండు పూల్ చింత స్టేజ్ వన్ను స్టేజ్ టూ ప స్టేజ్ వన్ పనిచేస్తుంది చిలకలుడోన స్టేజ్ వన్ స్టేజ్ టూ పని చేయటం లేదంటున్నారు ఇవి ఎప్పుడు రిపేర్ చేస్తారు గవర్నమెంట్ డబ్బు ఇచ్చినా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అసలు మీది ఎంత అలసత్వం అసలు మీరు మీరు అట్లే జీతాలు రెండేండ్లకొకసారి సంవత్సరంకి ఒకసారి తీసుకుంటారా లేదు కదా మీరు వెంటనే జీతాలు కావాలంటారు ఒకటో తారీఖు అయితేనే మరి రైతులు కాదా వెంటనే ఈ రైతుల్ని ఆదుకొని వాళ్ళు రిపేర్లు చేయించి ఈ పదహైదు రోజుల లోపల వాళ్ళు రిపేర్ చేయించి రైతులకి అందుబాటులో నీళ్లు తేకపోతే నెల పదహైదు రోజుల తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి హైవేలు బంద్ చేసి కలెక్టర్ కాంప్లెక్స్ కానీ కలెక్టర్ ఆఫీసు ముందు కానీ ధర్నా చేస్తాము ఈసారి ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇవ్వాల్సి ఉన్నదే ఇవ్వకపోతే దాని పరిమాణాలు చాలా దూరంగా ఉంటాయి జిఆర్పి అధికారులు గుర్తుపెట్టుకునండి అండి రైతులు కోపం వస్తే గవర్నమెంట్లు కానీ పోతాయి మీరెంత అదొక్కటే గుర్తుపెట్టుకొని ప్రవర్తించి మీరు ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీ పని మీ డ్యూటీ జీతాలు తీసుకుంటున్నారు మీ